మందుండనని నన్ను నిందజేసిననేమి, నా దీనతను చూసి నవ్వనేమి, దూరభారము లేక తూలనాడిననేమి, ప్రీతిసేయక వంకబెట్టనేమి, కక్కసంబులు బల్కి వెక్కిరించిననేమి, కక్కసంబులు బల్కి వెక్కిరించిననేమి, తీవ్ర కోపము చేత తిట్టనేమి, హెచ్చు మాటల చేత నెమ్మెలాడిననేమి, చేరిదాపట గేలి చేయనేమి. కల్పవృక్షంబువల నీవు గల్గనింకా, కల్పవృక్షంబువల నీవు గల్గనింకా, ప్రజల లక్ష్యంబు నాకేల పద్మనాభ. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస, దుష్ట సంహార నరసింహ దురిత దూరా. చిత్తశుద్ధిగా నీకు సేవ చేసెదగాని పుడమిలో జనుల మెప్పులకు గాదు, జన్మ పావనతకై స్మరణ చేసెదగాని సరివారితో ప్రతిష్టలకు గాదు. ముక్తి కోసము నేను మృక్కి వేడెదగాని దండి భాగ్యము నిమిత్తంబుగాదు. నిన్ను పొగడగ విద్య నేర్చితినే గాని కుక్షి నిండెడు కూటి కొరకుగాదు. పారమార్థికమునకునే పాటుపడితి, పారమార్థికమునకునే పాటుపడితి, కీర్తికి నపేక్ష పడలేదు కృష్ణవర్ణ. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస, దుష్ట సంహార నరసింహ దురిత దూరా. శ్రవణరంధ్రములని సత్కథల్ పొగడంగా ఏషమానందంబులేనివాడు. పుణ్యవంతులు నిన్ను పూజ చేయక చూసి, పుణ్యవంతులు నిన్ను పూజ చేయగ చూసి భావమందుత్సాహపడనివాడు. భక్తవర్యులు నీ ప్రభావముల్ పొగడంగా తత్పరత్వము లేక తలగువాడు. తన చిత్తమందు నీ ధ్యానమెన్నడు లేక కాలమంతయు వృధా గడుపువాడు. వసుధలో నెల్లు వసుధలో నెల్ల వ్యర్థుండు వాడెయగును, వసుధలో నెల్ల వ్యర్థుండు వాడెయగును, మరియు చెడుగాక ఎప్పుడు మన్వతనుంది. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస, దుష్ట సంహార నరసింహ దురిత దూరా. గౌతమి స్నానాన గడదేరుదమటన్న మొనసి చన్నీళ్లలో మునుగలేను. తీర్థయాత్రలచే కృతాదుడౌదమటన్న బడలినేమంబులే నడుపలేను. దాన ధర్మముల సద్గతిని చెందుదమన్నా, దాన ధర్మముల సద్గతిని చెందుదమన్నా ఘనముగా నా యొద్ద ధనము లేదు. తపమాచరించి సార్థకము నొందుదమన్నా నిమిషమైన మనస్సు నిలుపలేను.
కష్టముల కోర్వ నా చేతగాదు, కష్టముల కోర్వ నా చేతగాదు, నిన్ను స్మరణ చేసెదనా యథాశక్తి కొలది. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. అర్ధివాండ్రకు నీక హాని చేయుట కంటే, అర్ధివాండ్రకు నీక హాని చేయుట కంటే తెంపుతో వసనావి తినుట మేలు. ఆడు బిడ్డల సొమ్ములపహరించుట కంటే బండగట్టుక నూతబడుట మేలు. పరుల కాంతల బట్టి బల్మిగూడుట కంటే, పరుల కాంతల బట్టి బల్మిగూడుట కంటే బడబాగ్డి కీలలబడుట మేలు. బ్రతుక జాలక దొంగ పనులు చేయుట కంటే కొంగుతో ముష్టెత్తుకొనుట మేలు. జలజనేత్ర నీ భక్త జనులతోడి, జలజనల జలజదల నేత్ర నీ భక్త జనులతోడి జగమాడే జగడమాడెటు పని కంటే చావు మేలు. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా.